ఇండియన్ నేవీలో ఉద్యోగం చేయాలనుకునే నిరుద్యోగులకి ఇది నిజంగా ఒక శుభవార్త. Indian Navy civilian entrance test ద్వారా గ్రూప్ బి, సి విభాగాల్లో మొత్తం 1100 పోస్టులకు పైగా భారీ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగాల కోసం దరఖాస్తు ప్రక్రియ ఇప్పటికే 2025 జూలై 5న ప్రారంభమైంది. ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు జూలై 18, 2025 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి ఇండియన్ నేవీ అధికారిక వెబ్సైట్ joinindiannavy.gov.inని సందర్శించాల్సి ఉంటుంది. అభ్యర్థుల కనీస వయసు 18 ఏళ్ళు కాగా గరిష్ట వయసు 45 ఏళ్ళు. రిజర్వ్డ్ కేటగిరీకి చెందినటువంటి అభ్యర్థులకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఈ పోస్టులు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు కనీసం 10వ తరగతి, 12వ తరగతి, గ్రాడ్యుయేషన్లో పాస్ అయి ఉండాలి. అయితే పోస్టుని బట్టి విద్యార్హతలు మారతాయి కాబట్టి అభ్యర్థులు దరఖాస్తు చేసుకునే ముందు అధికారిక నోటిఫికేషన్ని క్షుణ్ణంగా పరిశీలించడం తప్పనిసరి. వయోపరిమితి విషయానికి వస్తే అభ్యర్థులు కనీస వయసు 18 ఏళ్ళు కాగా గరిష్ట వయసు 45 ఏళ్ళు. రిజర్వ్డ్ కేటగిరీకి చెందినటువంటి అభ్యర్థుల్ని ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయోపరిమితిలో సడలింపు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకున్న జనరల్, ఓబీసీ కేటగిరీ అభ్యర్థులు 295 రూపాయలు ఫీజు చెల్లించాలి. అయితే SC, ST, PWD, ex service men, మహిళా అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు నుంచి మినహాయింపు ఉంటుంది. ముందుగా joinindianavy.gov.in అధికారిక వెబ్సైట్కి వెళ్ళాలి. ఆ తర్వాత హోమ్ పేజీలో ఇచ్చిన అప్లికేషన్ లింక్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనమే రిజిస్టర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత లాగిన్ అయ్యి అప్లికేషన్ ఫామ్ నింపాలి. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ చెక్ చేసి ఆ తర్వాత మీ ఫీజు సబ్మిట్ చేయాలి. అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవాలి. అభ్యర్థులు మరింత సమాచారం కోసం అధికారిక వెబ్సైట్ని సందర్శించండి.